ఏపీలో దువ్వాడ ఇంటి రామాయణం దుమారం రేపుతోంది. భార్యాభర్తలిద్దరి మధ్య ఉన్న వివాదం రచ్చకెక్కడంతో పొలిటికల్ హీట్ను మించి కాకరేపుతోంది. అర్ధరాత్రి హైడ్రామాలతో దువ్వాడ వర్సెస్ ఫ్యామిలీ ఎపిసోడ్ రంజుగా సాగుతోంది.
ycp mlc duvvada srinivas ఇంటి పోరు ఇంతింత కాదయ్యా అన్నట్టు సాగుతోంది. రోజుకో హైడ్రామాతో రాజకీయ కుటుంబ కథా చిత్రం రంజుగా సాగుతోంది. భార్యాభర్తలిద్దరూ ఒకరిపై మరొకరు తీవ్ర ఆరోపణలకు దిగుతున్నారు. మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకుని తమను మోసం చేశారని సతీమణి వాణి సహా బిడ్డలు కూడా ఆడిపోసుకుంటున్నారు. ఈ క్రమంలోనే శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో శ్రీనివాస్ ఇంటికి చేరుకుని ఆందోళనకు దిగారు భార్య వాణి, కుమార్తెలు హైందవి, నవీన. దువ్వాడ ఇంటికి ఆయన సతీమణి చేరుకోవడంతో శుక్రవారం తెల్లవార్లు ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. పెద్ద కుమార్తె హైందవితో కలిసి దువ్వాడ నూతనంగా నిర్మించిన ఇంటికి వచ్చిన వాణి ఇంటి గేట్లను బలవంతంగా తెరిచి వారు లోపలికి ప్రవేశించారు. బయట నుంచి వచ్చిన శ్రీనివాస్ ఒక్కసారిగా భార్య కూతురిని చూసి చిందులు తొక్కారు. దీంతో ఇరువురి మధ్య తిట్ల దండకం సాగింది. భార్య కూతురిని చంపేస్తానంటూ గ్రానైట్ రాయి పట్టుకుని వారిపైకి దూసుకెళ్లారు దువ్వాడ. దీంతో పోలీసులు ఆయనను అదుపు చేశారు. ఈ క్రమంలోనే భార్య కూతురితో దువ్వాడ వాగ్వాదానికి దిగారు. తమకు న్యాయం జరిగే వరకు అక్కడి నుంచి కదలబోమని ఇంటి లోపల వాణి, హైందవిలు బైఠాయించి నిరసన తెలిపారు. టెక్కలిలోని కొత్త ఇంట్లో శ్రీనివాస్ ఉంటున్నారు. గురువారం అక్కడికి వెళ్లిన శ్రీనివాస్ ఇద్దరు కూతుర్లు హైందవి, నవీన ఆ ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించగా డోర్ లాక్ చేశారు శ్రీనివాస్. మరోసారి బంధువులతో వెళ్లిన హైందవి అలా కూడా తన తండ్రిని కలవలేకపోయింది. దీంతో శుక్రవారం రాత్రి వాణి, హైందవి ఆ ఇంటికి వెళ్లి కట్టర్లతో డోర్ పగులగొట్టేందుకు ప్రయత్నించారు. ఆ తర్వాత అక్కడే ఇంటి బయట పడుకున్నారు. దీంతో ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో పోలీసులు చేరుకుని పికెట్ నిర్వహించారు.
ఆడోళ్ళు కొండోళ్ళు లక్షణమే లేదు. అక్కడ ఉండాలి. ఇది పెద్దగా ఏదో అంటే కోర్టులో తేల్చుకోవాలి. నా డబ్బులతో కట్టింది ఇల్లు ఇది.
దివ్వెల మాధురి వల్ల తమ కుటుంబం ఇబ్బందుల పాలైందని ఆరోపిస్తున్నారు దువ్వాడ సతీమణి వాణి, ఆమె కుమార్తెలు. ఆమెకు పుట్టిన పిల్లలకు డీఎన్ఏ టెస్టులు చేస్తే తన క్యారెక్టర్ బయటపడుతుందని, ఇల్లీగల్ ఎఫైర్స్ పెట్టుకుంటే మేం ఊరుకోమని హెచ్చరించారు. తన పిల్లలను డ్యామేజ్ చేస్తామంటే అస్సలు సహించనని మండిపడింది వాణి. మాధురి వల్లే తన తండ్రికి దూరంగా ఉండాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేసింది హైందవి.
డిఎన్ఏ టెస్ట్లు తన పిల్లలు ఏ ఎవరితో పుట్టారు అనేది, దాని క్యారెక్టర్ ఎలాంటిది అనేది మేము బ్లేమ్ చేయడం కాదు, టెస్టులు చేయమనండి.
అవును, డిఎన్ఏ టెస్ట్లు చేయించమని. టెస్టులు చేస్తే రిజల్ట్ వచ్చేస్తుంది కదా.
టెస్టులు చేస్తే రిజల్ట్ వస్తుంది కదా. మా ఇళ్లలో ఇల్లు ఇలాంటి ఇల్లీగల్ అఫైర్స్ అనేవి మేము ఊరుకోమండి. మేము పొలిటికల్ లీడర్స్గా మాకు ఒక రెప్యుటేషన్, పద్ధతి, పాడు ఉందండి. మా ఫ్యామిలీస్ని, మా పిల్లల్ని డ్యామేజ్ చేస్తానంటే మేము ఊరుకునే పరిస్థితి లేదండి.
ఇక తన ఇంటి వివాదంపై స్పందించిన duvvada srinivas కీలక ఆరోపణలు చేశారు. తనకు తన భార్యే ప్రథమ శత్రువని అన్నారు. తనకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని పార్టీ చెప్పడంతో ఆ టికెట్ తనకివ్వాలని వాణి పట్టుబట్టిందని తెలిపారు. రెండేళ్లుగా తమ మధ్య విభేదాలున్నాయని, ప్రతిరోజు ఇంట్లో గొడవలేనని చెప్పుకొచ్చారు. తన భార్యకు ఉన్న రాజకీయ కాంక్ష, ఆధిపత్య పోరే గొడవలకు కారణమని ఆరోపించారు. తనను బలిపశువు చేయడానికి వాణి ఆడుతున్న డ్రామా అని మండిపడ్డారు. తన ఇంటి గేట్లను గురపాలతో పగలగొట్టారంటున్న శ్రీనివాస్ తనను హత్య చేసేందుకే ఇదంతా జరుగుతోందని ఆరోపించారు. తనను హతమారుస్తానన్న భయంతోనే కొత్త ఇంటికి వచ్చి ఉంటున్నానని తెలిపారు. అందుకే తాను గన్ లైసెన్స్ కోరుకుంటున్నట్టు వివరించారు.
పెళ్ళైన ఏడాది తర్వాత నుంచే, తొంభై నాలుగు అయింది, తొంభై ఆరు నుంచే స్టార్ట్ అయిపోయింది. నువ్వు యాక్టివ్గా ఉండకూడదు, నేను ఉండాలా, నువ్వు పనిచేయి, కానీ నేను పోటీ చేయాలి. ఏంటి విచిత్రం అనుకున్నాను. చిన్న వయసు, ఆ టైంలో నాకు అర్థం కాలేదు. నేను ఏ రంగంలో అధిగమిస్తుంటే ఆ రంగం నాది కాకూడదు, తనదే కావాలనే ఒక దురుద్దేశం. కుటుంబ వ్యవస్థలంటే ఇలాగే ఉంటే ఏ కుటుంబం కూడా ఈ భూమి మీద నిలబడదు. గొడవలు వచ్చేటప్పుడు ఫోర్ వాల్స్ మధ్య మాట్లాడుకోవటం, ఫోర్ వాల్స్ మధ్య డిస్కస్ చేసి ఆ సమస్యకి పరిష్కార మార్గం చూసుకోవటం అన్ని కుటుంబాల్లో ఇదే జరుగుతుంది. ఈరోజు నా పిల్లల్ని నా పేరున చాలా టాక్ట్ఫుల్గా చిన్నప్పటి నుంచి వాళ్ళ బుర్రల్లోకి ఎక్కించిన విధానాన్ని ఈరోజు ప్రశ్నించే స్థాయికి తీసుకొచ్చాను.
మరోపక్క దువ్వాడ ఇంటి పోరులో దివ్వెల మాధురి పేరు బయటకు రావడంతో ఆమె స్పందించారు. వాణి, ఆమె కుమార్తెలు చేసిన ఆరోపణలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. దువ్వాడ శ్రీనివాస్ను తాను ట్రాప్ చేయలేదని, దువ్వాడ సతీమణి దువ్వాడ వాణి పాలిటిక్స్ లో తనను ట్రాప్ చేశారంటూ ఆరోపించింది దివ్వెల మాధురి. దువ్వాడ వాణి టికెట్ పొందడానికి తనను ట్రాప్ చేసి వాడుకున్నారని తెలిపింది. దువ్వాడ శ్రీనివాస్ కు వాణికి మధ్య ఏమైనా విభేదాలు ఉంటే వారే మాట్లాడుకోవాలని, అనవసరంగా తనను లాగొద్దని హెచ్చరించింది. తాము పెళ్లి చేసుకోలేదని స్పష్టం చేసింది మాధురి. కష్ట సమయంలో ఆదుకుని సెక్యూర్డ్ గా ఉంచుతున్నారని తెలిపింది. ఈ రెండేళ్లలో తండ్రి ఎక్కడున్నారన్న విషయం పట్టించుకోకుండా ఇప్పుడు తండ్రి గురించి మాట్లాడుతున్నారని దువ్వాడ కుమార్తెలపై మండిపడింది.
తమ తండ్రి తండ్రి అంటున్నారు కదా, ఈ టూ ఇయర్స్ లో తండ్రి ఎక్కడున్నాడో, తిన్నాడా, ఉన్నాడా, ఇల్లుందా, ఎక్కడున్నాడో, ఏ రోడ్డు మీద ఉన్నాడో ఎవరికైనా తెలుసా? అతను ఎలాంటి సిచ్యువేషన్ లో ఉండేవాడో, కొంత కొన్ని రోజులు రోడ్డు మీద ఉన్నారు, ఆ విషయం తెలుసా పిల్లలకి? ఇంటికి తాళం ఆవిడ వేసేస్తే నడి రోడ్డు మీద ఉంటే మేము చూసుకోవాల్సి వచ్చింది. శ్రీను గారికి ఉన్న ఇల్లు వాణి గారికి ఇచ్చేశారు. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా జీరో. శ్రీను గారికి అంటూ ఏం ఆస్తి లేదు. ఆవిడకి ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళ హస్బెండ్ తో కూర్చొని తెలుసుకోమనండి. నేను సూసైడ్ చేసుకో చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అలా ఏం చేసుకోవద్దు, నీకు నేను ఉన్నాను, నీకు ధైర్యంగా ఉంటాను, నువ్వు అధైర్య పడుకో, నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను అతను ఒక సెక్యూర్డ్ గా ఉంచుతున్నారు.
మొత్తానికి ఇలా దువ్వాడ నారీ కథా చిత్రం హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటికే రోజుకో మలుపు తిరుగుతున్న ఈ ఎపిసోడ్లో ముందు ముందు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోనున్నాయన్నది ప్రస్తుతం ఆసక్తికర అంశంగా మారింది.
షూరిటీ ఇచ్చాడు.